Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పబోతున్నారు. మొత్తానికైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. ఇప్పటికే కొంతమందికి అయితే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు. కాబట్టి మొత్తానికైతే ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి బ్యాంక్ ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో మొత్తానికైతే ఇది శుభం అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొదటి పథకం చూసుకుంటే రైతు రుణమాఫీ. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచే వెంటనే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తాం, రూపాయి నుంచి 2 లక్షల లోపు అని చెప్పింది. కాబట్టి ఇప్పటికే కొంతమందికి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. ఎవరికైతే పూర్తి కాలేదో వాళ్ళకైతే మరి కాసేపట్లో బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు ఈ రోజు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంకు ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే గతంలో కొంతమందికి బ్యాంకు ఒకటి పనిచేయలేదు కాబట్టి వాళ్ళకైతే డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఇది గమనించాలి. మరి కాసేపట్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే జమ చేస్తారు. ఈ రోజుతో రైతు రుణమాఫీ పూర్తి అవుతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో జమ చేస్తారంట బ్యాంకులో డబ్బులు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu bharosa కింద ఎకరానికి అయితే 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 700, రెండో విడత 700 చెప్పింది. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 700 అయితే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతుంది మరి కాసేపట్లో. కాబట్టి ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేస్తారంట. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరు, ఇది గమనించాలి. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేస్తారు 10 ఎకరాలకి. మరి కాసేపట్లో ఇప్పటికే అధికారులు అయితే నివేదిక కూడా పూర్తి చేసి సీఎంకి అయితే సమర్పించారు. మొత్తానికైతే మరి కాసేపట్లో సీఎం అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది శుభాకాంక్షలు చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈ రెండు పథకాలు rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మరి కాసేపట్లో జమ చేస్తున్నారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.